మహబూబాబాద్ జిల్లా కేసముద్రం మండలంలో మున్నూరు కాపు పటేల్ సంఘం ఆధ్వర్యంలో ఎంకే కన్వెన్షన్ హాల్ నిర్మాణం చేపట్టగా ఆ మండల మున్నూరు కాపు సభ్యులను రాష్ట్ర అధ్యక్షులు కొండదేవయ్య సన్మానించారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలోని మున్నూరు కాపు నిత్యాన్నదాన సత్రంలో మహబూబాబాద్ జిల్లా కేసముద్రం మండలం మున్నూరు కాపు సంఘం సభ్యులను మంగళవారం మున్నూరు కాపు సంఘం రాష్ట్ర అధ్యక్షుడు కొండదేవయ్య సత్కరించారు. మున్నూరు కాపు సంఘం సభ్యులు ఐక్యతలో ఉండి కాపు సంఘం ఆధ్వర్యంలో మున్నూరు కాపు కన్వెన్షన్ హాల్ నిర్మాణం చేపట్టడం అభినందనీయమని, మున్నూరు కాపులంతా ఐక్యతతో ఉండి అన్ని రంగాల్లో ముందుండాలని సూచించారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో మున్నూరు కాపులు రాణించాలని ప్రభుత్వం బీసీ సర్వేను మళ్లీ ప్రారంభించిందని, లోటుపాట్లు లేకుండా సర్వేలో పాల్గొని బీసీల జనాభాను రాష్ట్ర ప్రజలందరికీ తెలపాలన్నారు. రచ్చబండ కార్యక్రమాల ద్వారా గ్రామ గ్రామాన తిరుగుతున్నామని మున్నూరు కాపులంతా ఏకం కావాలన్నారు.
ఒక్కసారి
చూడు మంచి
సర్పంచ్
ఇప్పుడు సర్పంచ్ అయినా మరి
మున్సిపాలిటీ అయిందని వ్యవస్థాపక ఉపాధ్యక్షులు, ఇప్పుడు సహాయ కార్యదర్శి.
ఇటు చూడు, ఇటు చూడే.
చూడు చూడు,
ఏ పని అయినా ముందంజలో ఉంటాడు అన్న.
ఇంటి పేరు.
మా యొక్క సహాయ కార్యదర్శి అన్న
అది లాస్ట్ ఇయర్ నా లెక్క నువ్వు
ఆర్వీ అన్న మా మొదటి నుంచి కూడా మా ఫౌండర్ మెంబర్ అన్న.
అందరు పడతలే.
జాగా ల్యాండ్ ఓనా కొన్నారా
మాకు ఎప్పుడు కూడా మంచి ఎప్పుడైనా అందుబాటులో ఉంటాడు
నువ్వు
అన్న. చెప్పండి అన్న ఒకసారి, ఇది మొత్తం అంతా మీ పేపర్ రారా మనం మీకు పెట్టాలి.
కట్టి మరెన్నో విజయాలు అందాలని. ఓకే.
తెలంగాణ రాష్ట్ర మున్నూరు కాపు కుల బాంధవులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు దక్షిణ కాశీ పుణ్యక్షేత్రం వేములవాడ దర్శనార్థము ఈరోజు మహబూబాబాద్ జిల్లా నుంచి నా కుల బాంధవ్యులు మరి ఈరోజు జిల్లా ప్రధాన కార్యదర్శి మరి జిల్లా మన స్టేట్ ఆర్గనైజ్ సెక్రటరీ గోపి మరియు వారి అందరూ కూడా కమిటీ సభ్యులందరూ ఒక 10-15 సంవత్సరాల నుంచి కష్టపడి ఒక 1000 రూపాయల నుంచి పోగు చేసుకొని సుమారు ఈరోజు ఒక 5 కోట్ల రూపాయల విలువ గల ఒక కన్వెన్షన్, ఒక మంచి ఫంక్షన్ హాల్ వాళ్ళు నిర్మాణం చేసుకొని ఘనంగా పెద్దలందరినీ, రాష్ట్రంలో ఉన్న పెద్దలందరితోని ఇనాగ్రేషన్ మా వద్దిరాజు రవిచంద్ర గారు గౌరవ అధ్యక్షులు మరి వారి అధ్యక్షతన మరి చాలా బాగా జరిగింది. దానిలో మహబూబాబాద్ జిల్లా అధ్యక్షులు నీలం శ్రీనివాస్ గారు, గోపి గారు, ఇంకా కమిటీ సభ్యులందరూ కూడా కృషితోని మహబూబాబాద్ జిల్లాకే తలమానికంగా ఫంక్షన్ హాల్ నిర్మాణం జరిగింది. మరి ఘనంగా వాళ్ళు మనకు ఇనాగ్రేషన్ కూడా జరిగింది. దానికి కూడా ఆంధ్రప్రదేశ్ కూడా పెద్దలందరినీ పిలవడం జరిగింది. మరి ఏదైతే వారు మొక్కుకున్న విధంగా రాజరాజేశ్వర స్వామికి మరి బద్దిపోచమ్మ తల్లికి మరి ఒక గృహ ప్రవేశం చేయాలన్నా, ఒక పుట్టెంటికలు చేయాలన్నా, తీయాలన్నా పెళ్ళిళ్ళకు ఫస్ట్ మొట్టమొదటిగా శుభసూచకం మరి వేములవాడ రాజరాజేశ్వర స్వామి మున్నూరు కాపులకు ఆరాధ్య దైవము మరి బద్దిపోచమ్మ తల్లి. మరి ఈరోజు కూడా వారి మొక్కులన్నీ చెల్లించుకోవడం జరిగింది. మరి ఇంకా మనకు రాబోయే కాలంలో కూడా మహబూబాబాద్ జిల్లాలో కూడా, ఎందుకంటే ఎక్కువ మేము అక్కడ మహబూబాబాద్ డిస్టిక్లో ఎమ్మెల్యేలు కానీ ఎవరు కానీ పెద్ద సంఖ్యలో మన మున్నూరు కాపులు లేరు కాబట్టి ఈరోజు వాళ్లకు దిశానిర్దేశం చేయడం జరిగింది. మున్నూరు కాపులలో ఒక ఎమ్మెల్యే లేని దగ్గర కనీసం జడిపి చైర్మన్, మరి ఒక ఎంపీపీలు, ఒక సర్పంచులు, మున్సిపల్ చైర్మన్లు కూడా మనం గెలిచే విధంగా ప్రతి ఒక్కరు కూడా కృషి చేయాలి. మరి ఏదైతే మహబూబాబాద్ జిల్లాలో బలంగా మున్నూరు కాపులు ఉన్నారు, మరి అక్కడ కూడా చాలామంది కూడా ఎక్కువ మంది రాజ్యాధికారంలో రావడానికి కోసం ప్రయత్నం చేయాలి. మరి జిల్లా కమిటీ, మరి అనుబంధ కమిటీలు, మహిళా కానీ, రైతు కానీ, యూత్ కానీ, సీనియర్ సిటిజన్ కానీ అన్ని కమిటీలు ఏర్పాటు చేసుకొని పెద్ద ఎత్తున మన మున్నూరు కాపులను రాష్ట్రంలోనే ఈరోజు మనకు కులగణనలో ఎంతో అన్యాయం జరిగింది. దాని మీద కూడా అందరము నిన్న రచ్చబండ, మొన్న సండే నుంచి రచ్చబండ కార్యక్రమము వారం రోజుల పాటు కార్యక్రమాలు చేస్తున్నాము. రచ్చబండ కార్యక్రమంలో ముఖ్యంగా మనకు ఏదైతే ప్రతి ఒక్క గ్రామాలు సుమారు 12,000 గ్రామ సంఘాలు అందరూ కూడా కూర్చుని మాట్లాడుకోవడం కోసం ఒక రచ్చబండ అనే పేరుతో ఈరోజు కార్యక్రమం తీసుకున్నాము. అది బాగా సక్సెస్ అవుతుంది. చాలామంది మున్నూరు కాపులు అందరూ మున్నూరు కాపులు చైతన్యం కావాలి. ఈరోజు కులగణనలో మనము సుమారు 40 లక్షల మంది ఉంటే ఈరోజు కులగణనలో 13,60,000, మరి రాష్ట్ర జనాభాలో 3.5%, మరి ఈరోజు రాష్ట్ర జనాభా 4,20,00,000 మందిలో మన కుల బాంధవ్యంలో మనం ఈరోజు 12% ఈరోజు మనదే ఉంది. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలోనే మన జనాభాలో మున్నూరు కాపులే మొదటి స్థానంలో ఉన్నాము. అటువంటిది 4 నుంచి 5వ స్థానంకు మనం ఈరోజు పడిపోయినాము. మరి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వము మళ్ళీ రీసర్వే ఇచ్చింది కాబట్టి మున్నూరు కాపులందరూ ఆ రీసర్వేలో ప్రతి ఒక్కరు కూడా కుల గణనలో మనందరం పాల్గొనాలి. చాలా వరకు మహబూబ్ నగర్ ఉమ్మడి 5-6 జిల్లాల్లో రెడ్డి అని పెట్టుకుంటారు, తెలగ అంటారు. మరి చాలామంది కూడా రావులు రెడ్డిలని మీరు పేర్లు పక్కపొంటి పటేల్ అని పెట్టుకోండి. తర్వాత ప్రతి ఒక్కటి ఈ సర్వేలో నమోదు చేసుకోవాల్సింది ఏంటంటే మున్నూరు కాపు అని పటేల్ అని రాసినట్టయితే మనము ఈరోజు మొదటి స్థానంలో మున్నూరు కాపులం ఉంటాము. రేపు పొద్దున సంఖ్యాపరంగా ఉంటే రిజర్వేషన్ మనకు వర్తిస్తుంది, మన పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి. రాజకీయంగా కూడా మనం కూడా ఎక్కువ మంది రేపు రాజకీయ పదవులు వస్తాయి. దీన్ని అందరూ కూడా ప్రతి ఒక్కరు మున్నూరు కాపులు ప్రతి గ్రామంలో ఒక 100 మందికి తగ్గకుండా కమిటీ మెంబర్లు రాష్ట్రం మొత్తం మీద కూడా నేను అందరికీ కూడా ఈరోజు నేను తెలియజేస్తున్నాను. మన అనుబంధ కమిటీలు గ్రామంలో ఒక 100 మందిని మన మున్నూరు కాపులలో 5 కమిటీలు మనం చేసుకున్నట్టయితే రేపు వచ్చే స్థానిక ఎన్నికల్లో బలంగా మనం గెలవడానికి అవకాశం ఉంటుందని తెలియజేస్తూ, మరి ఈరోజు మరి ఇక్కడ నేను వేములవాడలో ఉండడము, మరి మా మహబూబాబాద్ జిల్లా నుంచి కుల బాంధవ్యులు అందరూ ఈరోజు రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. మరి ఇలాగే ఎప్పుడు వచ్చినా మీకు దర్శనం కానీ, భోజన వసతులు కానీ, అన్ని వసతులు ఇక్కడ మా ట్రస్ట్ మెంబర్లు.
కేసముద్రం మండలంలో నూతనంగా మున్నూరు కాపు సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఎంకే కన్వెన్షన్ను మేము గత 20 సంవత్సరాల నుంచి ఒక మున్నూరు కాపు సంక్షేమ సంఘాన్ని ఏర్పాటు చేసి రీసెంట్గా ఈ గత డిసెంబర్లో, నవంబర్లో మున్నూరు కాపు కన్వెన్షన్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దాన్ని ఓపెనింగ్ చేసుకోవడం జరిగింది. దాన్ని మంచిగా ఓపెనింగ్ చేసుకున్నందుకు దాన్ని మంచిగా నడవాలని, అందరూ కూడా మున్నూరు కాపులు అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని ఈరోజు రాజరాజేశ్వర స్వామి దేవాలయానికి రావడం, దర్శించుకోవడానికి రావడం జరిగింది.
ఈ దర్శనంలో భాగంగా ఈరోజు నిజంగా ఈరోజు వచ్చి మేము వేములవాడలోని మున్నూరు కాపు నిత్యానంద సత్రంలో ఉండడం, దీన్ని ఈరోజు ఇక్కడ స్టే చేయడం మాకు ఎంతో సంతోషంగా ఉన్నది. జాగ్రత్తగా అసలు ఇంత ప్రేమతోని మమ్మల్ని రిసీవ్ చేసుకోవడం మాకు చాలా ఆనందంగా ఉన్నది. ఎందుకంటే వారు రాష్ట్రంలో, వారు రాష్ట్రానికి అధ్యక్షులు, వారికి మాలాంటి మండలాలు, మాలాంటి జిల్లాలు వాళ్ళకు చాలా ఉన్నాయి. అయినా కూడా ఒక మండలం నుంచి వచ్చినామని చెప్పి తెలిసి కూడా వాళ్ళు ఏమాత్రం కూడా వారికి పనులన్నీ వదులుకొని మా కోసం వారు వచ్చి మాకు ఇంత టైం స్పెండ్ చేసినందుకు వారికి మా యొక్క ప్రత్యేక కృతజ్ఞతలు చెప్తున్నాము. అలాగే మమ్మల్ని ప్రతి దగ్గర కూడా దేవాలయంలో దర్శనం కానీ, బంతిపోచమ్మ కాడ కానీ అన్నీ కూడా దగ్గరుండి మమ్మల్ని దర్శనం చేయించడం ఈరోజు మేము చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాము. అలాగే మున్ముందు కూడా అన్న, మీరు ఎప్పుడు కూడా రాష్ట్ర అధ్యక్షులుగా మీ యొక్క పిలుపు మేరకు మీరు ఏది పిలిపించినా కూడా మేము దాన్ని తూచా తప్పకుండా పాటిస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, మీ యొక్క ఆశీర్వాదాలు మీరు ఎప్పుడూ మా మీద ఇలాగే ఉండాలని చెప్పి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మున్నూరు కాపుల కృతజ్ఞతలు చెప్తున్నాను. Thank.